అధ్యాయం చూడు ఎప్పుడైనా, అక్కడ ఏమంటారు ఇస్రాయేల్ చూడు ఎట్లా ఎంత బాధ ఉంటుందో వాళ్ళది.
అవును అవునన్న, వాళ్ళ ఆకలితో ఉన్నా.
యెహోవా ఉగ్రతను ఎవడును తప్పించుకోలేకపోయెను, నేను ఆయన ఆగ్రహము చేత ఆగ్రహము చేత బాధ అనుభవించిన నరుడను. ఆయన నా మాంసమును నా నరములను చీ క్షీణింపజేయుచున్నాడు, ఆయన నా ఎముకలు విరగొట్టుచున్నాడు.
అవునా? ఆహా.
నేను ఎంత బతిమాలి మొరపెట్టుకున్నాను, ఆయన వినకుండా చెవులు మూసుకుని ఉన్నాడు అంటారు.
అవునన్న.
ఇంకా చూడు తమ్ముడు, ఈ సొంత జనాంగాన్ని అంత నాశనం చేస్తే మనం ఎంత తమ్ముడు వాడికి, యెహోవా అనేవాడికి. ఆ ఏమంటారు, ఇది శాడిస్ట్ అంటారా దేవుడు అంటారు దీన్ని?
కరెక్టే కరెక్టే. క్రూరుడు శాడిస్ట్ అన్న, క్రూరుడు అన్న, ఇంత క్రూరత్వం నేను ఏడ చూడలేదు.
తమ్ముడు ఇంతకన్నా క్రూరుడు ప్రపంచంలో ఎవడు లేడు, కానీ వీనే దేవుడు అంటారు, ఇది పరిశుద్ధ గ్రంథం అంటారు. మరి పరిశుద్ధం అంటే
వాళ్ళ ఇంట్లో వాళ్ళ అన్న
చెప్పు చెప్పు చెప్పు.
వాళ్ళ ఇంట్లో వాళ్ళ పెద్ద వాళ్ళ అమ్మ ప్రేమించే ప్రేమ చూస్తుందమ్మ, ఇట్లా పోతే అప్పుడు తెలుస్తుంది అన్న వాళ్ళకి. మళ్ళీ చూస్తాడు వాళ్ళకి చచ్చిపోతే పోనీలు ఆడుకునేటోళ్ళన్నా ఉండాలా పాస్టర్లు, లేదంటే ఈ పదో దశమ భాగం వస్తుంటుంది కదా, ఇది వస్తుంది కదా ఈ క్రిస్టియన్ బాగా అంటే ఎవరిని బాగా సంపాదిస్తే వాళ్ళని హైలైట్ లో పెడతాడు. అదేం దేవుడన్నా ఆయన ఎవరబ్బా, ఆయన పాస్టర్ ఉన్నాడు కదన్నా కల్వరి,
కలవరిగాడు వాడు, సతీష్ గాడు, వాడి మీద చాలా వీడియోలు పెట్టాను నేను.
ఆయనని వాడిని ఎత్తులో పెట్టారన్న.
అయితే వాడు ఒక వేస్ట్ గాడు తమ్ముడు.
కన్నా
వాడు కల్వరి సతీష్ అనేవాడు మన జబ్బులు వచ్చినామో ప్రార్థన చేస్తానంటాడు.
అన్న
వాడికి వాడి కుటుంబాల్లో ఎవడికి జబ్బులు వచ్చినా డాక్టర్ దగ్గరికి వెళ్తాడు వాడు.
కార్పొరేట్ హాస్పిటల్కి పోయి వైద్యం చేసుకుంటాడు.
నాకు విచిత్రం ఏంటంటే ఈ గవర్నమెంట్ కానీ ఈ పోలీసులు కానీ చట్టం కానీ సుమోటోగా కేసు తీసుకొని ఇలాంటి పాస్టర్లని ఎందుకు శిక్షించరు?
అన్న
ఒక పాస్టరే కాదు తమ్ముడు, అన్యాయం చేసిన వాళ్ళని ఎవరినైనా శిక్షించవచ్చు. అది పూజారులు కావచ్చు, ఇమాములు కావచ్చు, పాస్టర్లు కావచ్చు.
అంతే కరెక్ట్ కాదన్న. అన్న
దేవుడి పేరిట దోచుకునే వాళ్ళని, దేవుడి పేరిట జనాల్ని బాధించే వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాలి సుమోటోగా కేసు తీసుకొని.
అదే
ఎందుకంటే వాళ్ళ మీద కేసు మనలాంటి వాళ్ళు పెట్టలేము, పెడితే మన మీద ఎంత రివర్స్ అవుతుందో తెలుసు మనకి.
అదే అదే అన్న వాళ్ళు
కాబట్టి ఏంటంటే సుమోటోగా కేసు తీసుకొని ఈ కల్వరి సతీష్ గారిని, వీడు ప్రవీణ్ పగడాల అనేవాడిని, ఈ బెల్లంపల్లి ప్రవీణ్ అనేవాడిని, ఈ అమ్మతేజ అనేవాడిని, ఈ విజయప్రసాద్ రెడ్డి అనేవాడిని, ఈ రంజిత్ ఓఫిర్ అనేవాడిని, ఈ తర్వాత ఈడుంటాడు వీడు ఒకడు జయశాలి అంటాడు, వాడు ఎవడాడు ప్రసన్న బాబు వాళ్ళ డాడీ,
అవునన్న. అవును మణికంఠ స్వామి, మణికంఠ స్వామి John Paul Manikanta Swamy.
John Paul గాడు వాడు ఉత్సా ACTOR Raju అని చెప్పు, ఉత్సా పడితే వాడికి. వీళ్ళందరినీ వేసుకున్నా నేను, దరు వేసిన వీళ్ళందరికీ.
అవునండి.
ఆ వీళ్ళందరినీ తీసుకెళ్లి జైల్లో వేయాలి తమ్ముడు. ఎందుకంటే
ఇంతకన్నా ముందు ఆ యేసు స్వామిని జైల్లో వేయాలన్న, మా అమ్మని ప్రాణాలు తీసినందుకు.
ఆ ఆ యేసు అనేవాడిని నేను ఎప్పుడు చెప్తానే ఉంటా, యెహోవా యేసుని ఇద్దరిని తీసుకెళ్లి కనీసం ఒక లక్ష సంవత్సరాలు జైల్లో వేస్తే గానీ వాళ్ళు చేసిన పాపాలు పోవు తమ్ముడు.
ఏ యేసు ప్రభుని అన్న అంతే కదన్న.
అన్నిన్ని బాధలు పెట్టలే వాళ్ళు.
ఇప్పటికీ
ఇప్పటికీ ఈ బైబుల్ ఈ బైబుల్ వల్ల ఎన్నో జీవితాలు నాశనం అయిపోయినాయి.
అవునన్న.
మీరు దానికి ఎగ్జాంపుల్ మీరే కదా పాపం, మీ జీవితం ఎంత నాశనం అయిపోయింది.
ఏమన్నా ఎంత ప్రేమించాను ఇప్పటికి ఇప్పటికి ఇంట్లోకి పోతే నాకు మా అమ్మ ఫోటో చూడలే, చూస్తే చచ్చిపోబుద్ది అవుతుంది అన్న. ఇంట్లో బెడ్ చూస్తే చచ్చిపోబోతుంది. పొద్దున మోం కడిగిస్తా, పొద్దున్నే కాళ్ళు లేవన్న మా అమ్మకి, నేనే స్నానం చేపిస్తా, నేనే పౌడర్ వేస్తా, నేనే తల పూస్తా.
బా బా బా
ఎంత ముద్దుగా చిన్న పాప లెక్క చూసుకుంటున్నా. అట్లాంటి మనిషి ఇప్పుడు నా కళ్ళ ముందర లేదు. నేను దేవునికి ప్రార్థన చేసి వచ్చి మర్డర్ చేసి అన్న, మనిషిని మర్డర్ చేస్తే పద్నాలుగు వేల జైలు శిక్ష. మరి దేవునికి మర్డర్ చేస్తే ఎన్నేళ్ళ జైలు శిక్ష వేయాలన్న? మర్డర్ చేసినట్టే కదన్నా. ఇప్పుడు ప్రాణం ఆయన చేతుల్లోనే ఉందంట, ఆయన్నే తీస్తాడంట, సైతాన్ని చేయదంట. ఎందుకు తీస్తాడు ప్రాణం? నాకు ఇప్పటికీ అర్థం కాదన్న. ఆయన ఒక మర్డర్ చేస్తే అన్న
అప్పుడు వాస్తవంగా తమ్ముడు, వాస్తవంగా అయితే ఇది యేసు అనేవాడు దేవుడు కాదు, యెహోవా అనేవాడు దేవుడు కాదు, వాళ్ళ వల్ల ఏమీ కాదు.
అన్న అదే అన్న అదే అనుకుంటున్నాను
వాళ్ళు ఏంటంటే ఒక కొండ ఒక కొండ ప్రాంతానికి వాళ్ళు ఒక కొండ దేవతలు అంతే.
అన్న.
కొండ దేవతలు కూడా కాదు, వాళ్ళ కొండ రాక్షసులు అంతే ఆ ప్రాంతం వారికి. దాన్ని వీళ్ళు ఏం చేసి మసిపూసి మారేడుకాయ చేసి బైబుల్ అనే ఒక పుస్తకం తయారు చేసి జనాల మీద వదిలి జనాలు నాశనం చేస్తారు.
అన్న
అసలు యేసుకి ఏం తెలియదు.
అవునవును కరెక్ట్,
యెహోవా అనేవాడు ఒక వాడు ఒక క్రూరుడు, వాడు ఒక రక్త పిశాచి అనమాట.
అవునన్న కరెక్ట్ అన్న.
వా ప్రపంచంలో రక్త పిశాచి అనేవాడు ఎవడైనా ఉన్నాయంటే వాడు యెహోవానే.
నేనండి కరెక్ట్ అన్న.
ఆ నీకు ఒక విషయం చెప్తా.
అన్న
విలాప వాక్యములు
అన్న
నాలుగో అధ్యాయము
అన్న
తొమ్మిది నుంచి పదహారులో ఉంటుంది అది.
అన్న
ఆ ఖడ్గహతులు కన్నను క్షామహతులు భాగ్యవంతులు. వాత్సం వాత్సల్యము గల స్త్రీలు గల స్త్రీలు చేతులు తామే కనిన పిల్లలను వండుకునే తినే పరిస్థితి తీసుకొస్తారు.
అన్న ఈరోజు మీ పిల్లని తిన్నాను, రేపు మా పాయబట
ఆ అది మన పిల్లల్ని మనం తినే పరిస్థితి తెచ్చేవాడిని ఏమంటారు?
ఒకరోజు తిని మరుసటి రోజు అట్లా పిశాచి అన్న, క్రూరుడు నీచుడు అంటారు ఇంకా మంచి భాషలో.
ఆ అలాగే విలాప వాక్యములు ఐదో అధ్యాయం ఒకటి నుంచి పది.
నీచుడు దుర్మార్గుడు అవుతాడు అన్న.
మాకు కలిగిన దోషము జ్ఞా జ్ఞాపకం జ్ఞాపకము చేసుకొనుము. మా సర్వము శత్రువు పాలయ్యను, మా ఇల్లు దోచుకొనెను, మా తల్లులు విధవరాండ్రు ఆయెను.
అన్న
మేము వా మేము వారికి బానిసలమైతిమి, పట్టకూటికి ఐగుప్త దేశము ఉంటిమి.
అన్న
మా తండ్రులు పాపం చేస్తే మేము శిక్ష అనుభవిస్తున్నాము. ఇంతకన్నా దారుణం చూసావా?
అవును కరెక్ట్, ఘోరం అన్న.
పట్టకూటికి అసలు వాస్తవంగా ఈ ఇశ్రాయేల్ని ఐగుప్త దేశానికి అప్పగించిందనే యెహోవానే అప్పగించింది.
అవునవును.
ఎందుకు వీడిని కొలవలేదని ఆ రోజుల్లో వాళ్ళ పితరులు, ఇశ్రాయేలు పితరులు, యూదులు యెహోవాను లెక్క చేయలేదని చెప్పి ఐగుప్త దేశంలో అప్పచెప్పి, అరే వీళ్ళని ఏ రోజు ఆ రాజు చెబుతారు, అరే బాబు వీళ్ళని నాశనం చేయని చెప్పి యెహోవా చెప్తాడు.
బానిసలుగా.
వాడు నాశనం చేస్తా కూర్చుంటాడు.
అవునవును, బానిసలుగా పెట్టి.
అయినా కానీ అక్కడ కొంత బాగానే ఉంటారు, తిండి పెట్టేవాడు వాడు ఐగుప్తు దేశం రాజు. కానీ ఈ యెహోవా అనేవాడు అది కూడా పెట్టాడు, పెద్ద మూర్ఖపు నా కొడుకుడు. ఏమన్నా అన్నం అన్నం అడిగితే పాముతో కనిపించేవాడు ఇటు యెహోవా.
కరెక్ట్. అప్పుడు ఏదో పైనుంచి ఏదో మన్నాన్న సంథింగ్ పడితే అది పక్షులు తలకాయ ఇచ్చుకొని తిన్నారని చెప్పేసి నోట్లోకి పోకముందే వాళ్ళని చంపేస్తారని.
ఆ
ఆకలితో వాళ్ళు కోసుకొని తినాలనుకుంటే వద్దులే అని తల ఇచ్చి తింటారా అని అనుకుంటారన్న.
చంపేస్తాడు.
ఇది ఎంత ఘోరం అన్న, ఆకలి ఉన్న వాళ్ళకి ఇట్లా చేస్తే.
ఆ అవును,
అందుకే నేను ఇవన్నీ చూస్తున్నాను. నేను ఈ విశ్వాసం విశ్వాసం అంటారు కదా, అది లేదు అని ఇట్లాంటి ఉంటారు కదా పనికి మాలిన వాళ్ళకి చెప్దామని మా బంధువులలో నువ్వు కరెక్ట్ ఉండు, నువ్వు కరెక్ట్గా ఒక పది రోజులు ఇరవై ముప్పై రోజులు ఉపవాసం ఉంటే అప్పుడు ఆయన కనికరించి మా అమ్మని చూపిస్తాడంట. అంత గొప్ప నువ్వు ఎవడు అడగడానికి దేవుణ్ణి అంటాను నేను.
ఆడి బొంద ఏముండదు.
ఎవరిని అంటాను, నువ్వెంత నువ్వు ఒక చీమవి దేవుని దగ్గర. ఆయన ఇష్టం, ఆయన ఇచ్చినాడు, ఆయన తీసుకున్నాడు. ఒక కుమ్మరంట, ఆయన చేస్తాడు పగలు కొడతాడంట, ఆయన ఇష్టం.
అదే ఇదే సింపుల్ చెప్తారు చెత్త నా కొడుకులు.
నువ్వు
అదే వీడి పిల్లము వీడి పిల్లలు చచ్చిపోతే వాడికి అర్థమైద్ది. ఇది ఒక సింపుల్.
అదే కదన్నా.
ఏమయ్యా కొండకి మనిషికి సంబంధం ఉందంటే అర్థం పర్థం ఉందా? దొంగ నా కొడుకులు అనకూడదు. కానీ ఈ పాస్టర్లు ఏ చెప్పుతో కొడితే నా కొడుకులు పాపాలు పోతాయా వీళ్ళకి? కొండ ఓ మట్టితో పోలుస్తారా?
పాస్టర్లు కాదన్న, మా ఇంట్లో వాళ్ళు అన్న ఇంకా ఘోరము. మా ఇంట్లో మా అమ్మ చనిపోయింది, మా చిన్నమ్మ వచ్చి తలకాయ తింటుంటుంది అన్న రోజు దేవుడి గురించి చెప్పుకుంటా.
అమ్మా ఏ
వాళ్ళ ఇంట్లో ఎవరు పోలేదన్న, వాళ్ళ వాళ్ళ భర్త ఉన్నాడు, పిల్లలు ఉన్నారు, ఎంజాయ్. నా దగ్గరకు వచ్చి వాక్యాలు చెప్తుంది. దేవుని దగ్గర మనం ఎంత చీమలము, ఆయన అనుకుంటే నువ్వు ఎంతసేపు ఆయన అడగకూడదు, అసలు నువ్వు ప్రశ్నించకూడదు.
అట్లా అదే అదే బానిసత్వం అనమాట. దేవుడికి బానిస అయిపోవాలి. దేవుడికి బానిస అవ్వటం అంటే పాస్టర్లు బానిస అవటమే మనం.
నేనేమడిగినా అన్న, మా అమ్మ ప్రాణాలు ఇంత నీచంగా తీయాలి నాయన. పొద్దున అందరు క్రిస్మస్ చేస్తుంటే మా అమ్మ నాయన నాకు చీరలు తెచ్చింటే నాయన, కొంచెం చీర పని మనిషిని పంపించినైనా నేను చీర కట్టుకోవాలా అంట. ఇవన్నీ మర్చిపోతున్నాయన. అంటే నేను నేను కూడా చనిపోవాలి ఇవన్నీ మట్టి చేసుకొని అని.
ఏం వద్దు తమ్ముడు, నువ్వు ప్రశాంతంగా ఉండు. నువ్వు శివయ్య నమ్ముకో, వెంకటేశ్వర స్వామిని నమ్ముకో, ఆపద మొక్కులు వాడు వెంకటేశ్వర స్వామి శివయ్య, నీకు ఇబ్బంది లేదు.
అన్న
నువ్వు గర్వాపి అవ్వు, నా మాటిను. ఈ మూర్ఖులందరికీ నువ్వు యుద్ధం చేయి, నీ నీకు నీ వెనక మేము ఉన్నాం, ఓకేనా?
అన్న అన్న తప్పక
మీకు ఇంకో విషయం చెప్తాను. న్యాయాధిపతులు ఒకటో అధ్యాయము నాలుగు నుంచి తొమ్మిదిలో ఉంటది.
అన్న.
కానానీయులను యూదా వారికి యెహోవా అప్పగిస్తే పదివేల మందిని చంపేస్తారు వాళ్ళు.
ఆహా, బా వాళ్ళ మనుషులు వీళ్ళ మనుషులు
ఆ యోహాను అప్పగిస్తాడు కానానీయుల్ని, ఇజ్జి పెరిజీయులకి అప్పగిస్తాడు.
ఆహా, అట్లంటే అప్పగిస్తారన్న తన మనుషులు.
మరి అదే కదా, ఆడే ఆడే శాడిస్ట్ అంటే అదే కదా.
అదే శాడిస్ట్ మళ్ళీ ఇప్పుడు.